అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతులకు ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మూడోసారి ప్రధానమంత్రిగా స్వీకారం చేసిన ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం కూడా ఆయన రైతులకైతే మనకు pm kisan పథకం పైనే తొలి సంతకం చేయడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు చూసుకుంటే pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడు విడతల డబ్బులను విడుదల చేసినటువంటి మన కేంద్ర ప్రభుత్వం తాజాగా పద్దెనిమిదో విడత నుంచి కూడా pm kisan సాయాన్ని భారీగా పెంచాలని నిర్ణయం తీసుకుని ఈ pm kisan సాయాన్ని పద్దెనిమిదో విడత నిధుల విడుదలనైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇక ఈ పద్దెనిమిదో విడత నిధులకు సంబంధించి మనకు కీలక ప్రకటన చేశారు. ఏ తేదీ నుంచి ఈ pm kisan పద్దెనిమిదో విడత మనకు మూడు వేల రూపాయలు జమ కాబోతున్నాయి, దీనికి రైతులు ఏం చేయాలి, అలాగే గతంలో ఏదైనా పదిహేనో విడత కానీ పదహారో విడత కానీ పదిహేడో విడత డబ్బులు పడని వారు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు జమ అవుతుంది, ఇక కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది, మనకు pm kisan సహాయాన్ని పెంచుతున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా ఇక్కడ కిందనే ఉంది, లైక్ చేసేయండి. ఈ బటన్ పైన నొక్కండి. ఆ లైక్ బటన్ పైన నొక్కితే ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే మరింత సమాచారం అనేది మీరు తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బారం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రైతన్నలకు తీసుకొచ్చే పథకాల కోసం మీరు వెంటనే కూడా ఇలాంటి అప్డేట్ను మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా pm kisan సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుందన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ pm kisan డబ్బులు జమ కావాలంటే కొన్ని రూల్స్ని అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అలాగే ఇక పద్దెనిమిదో విడత నుంచి కూడా pm kisan సాయాన్ని భారీగా పెంచి రైతులకు జమ చేయనున్నటువంటి నేపథ్యంలో ఈ రూల్స్ అన్ని కూడా ప్రతి రైతు కూడా ఫాలో కావాలని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలండి. గత సంవత్సర కాలం నుంచి కూడా మన కేంద్ర ప్రభుత్వం రైతులకు ఈ అప్డేట్ని ఇస్తూనే ఉంది. తప్పనిసరిగా మీరందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ అనేది తీసుకుని వెళ్ళి మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోమని కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్ని అయితే తీసుకొస్తూనే ఉంది. అంతేకాకుండా మనకు మీరు ఇంట్లోనే కూర్చుని కూడా ఈ యొక్క ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. మీరు నేరుగా మీ యొక్క మొబైల్ ఫోన్ అనేది తీసుకుని అందులో pm kisan dot gov dot in అనే వెబ్సైటు ఎంటర్ చేయండి. గూగుల్లోకి వెళ్ళి అక్కడ ఫస్ట్ లింకే pm kisan అని వస్తుంది. ఆ pm kisan పైన లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఈకేవైసీ వస్తుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది సక్సెస్ఫుల్గా మీకు పూర్తయిపోతుంది అనమాట. ఇక మీరు బయట వెళ్ళలేరు, అక్కడికి వెళ్ళి ఆఫీసుల దగ్గర మీరు నిలబడుకోలేరు అనుకుంటే తప్పకుండా ఈ యొక్క విధానాన్ని మీరు పాటించండి. ఇంట్లో కూర్చుని మీకు తెలిసిన లేకుంటే చదివినటువంటి పిల్లలు ఉంటే వారి దగ్గర అయితే ఈ విధంగా మీ ఫోన్లో ఈ లింక్ అయినటువంటి ఫోన్లో మీరు ఆ విధంగా చేసుకుని మీరు ఈ యొక్క pm kisan ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. ఇక ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తుందండి. ఇంకా దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై వేల మంది రైతులైతే ఈ యొక్క ఈకేవైసీ పూర్తి చేయలేదని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీని పూర్తి చేసుకోండి. ఇక ఈకేవైసీ పూర్తి చేసుకోవడమే కాకుండా మీరు ఏదైతే pm kisan సమ్మాన్ నిధికి అకౌంట్ మనకు బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో ఆ బ్యాంక్ అకౌంట్కు తప్పనిసరిగా ఫోన్ మనకు ఆధారు మరియు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ఇక్కడ రైతులు గమనించాల్సింది ఏంటంటే చాలామంది బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు, ఆధార్ కార్డులో ఒక పేరు ఉన్నాయండి. తప్పకుండా బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరునైతే ఇప్పుడు మార్చలేం కాబట్టి ఆధార్లో ఉన్న పేరునైతే మార్చుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు అందరూ కూడా బ్యాంక్ అకౌంట్లో ఏ పేరుంటే అదే పేరును మీ యొక్క ఆధార్ కార్డులో కూడా ఎంటర్ చేసుకోండి. అలాగే మీరు pm kisan సమ్మాన్ నిధి పథకానికి ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో అదే ఫోన్ నెంబర్ను మీరు ఆధార్ కార్డులోను అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేసుకోండి. అప్పుడే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ఏదైనా మీ యొక్క అకౌంట్లకు కనుక జమ అయితే మీకు వెంటనే కూడా మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలండి. తప్పకుండా మీరందరూ కూడా ఒకే నెంబరు అంటే బ్యాంక్ అకౌంట్లో ఒకే పేరు ఉండాలి, ఆధార్ కార్డులో ఒకే పేరు ఉండాలి, ఆధార్ కార్డుకు ఒకే ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి, బ్యాంక్ అకౌంట్కు ఒకే ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఇలా లింక్ అయి ఉంటేనే మీకు వెంటనే కూడా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు మీకు రావడం జరుగుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ pm kisan డబ్బులు పొందాలి అంటే మీరందరూ కూడా ముందుగా దరఖాస్తు అనేది చేసుకోవాలండి. ఇంకా కొత్త వారు ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పుస్తక పాస్ పుస్తకాలు పొందిన వారు ఎవరైనా ఉంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ ఇవన్నీ కూడా తీసుకుని మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా సెంటర్కి కానీ, మన ఆంధ్రప్రదేశ్లో అయితే rythu bharosa కేంద్రానికి కానీ వెళ్ళి అక్కడున్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ యొక్క పథకంతో పాటు annadata sukibhava పథకానికి కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava పథకం కింద పద్నాలుగు వేలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది. మొత్తం ఇరవై వేల రూపాయలు ఇస్తామని సీఎం గారు హామీ ఇచ్చారు. కాబట్టి మనకు ఈ యొక్క pm kisanతో పాటు annadata sukibhava పథకానికి కూడా మీరు దరఖాస్తు చేసుకోండి. ప్రతి ఏడాది కూడా మీకు ఇరవై వేల రూపాయలు ఇస్తారు. ఒకవేళ pm kisan సాయం పెంచుతామంటున్నారు. ఈ ఈ సాయం పెంచితే కనుక pm kisan పథకం ద్వారా సంవత్సరానికి మూడు విడతల్లో తొమ్మిది వేల రూపాయలు అయితే వస్తాయి. ఈ తొమ్మిది వేల రూపాయలు ఇక్కడ ఇచ్చేటువంటి పద్నాలుగు వేల రూపాయలు కూడా మనకు కలిసి రెండు కూడా దాదాపు ఇరవై మూడు వేల రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా మనకు జమ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు తప్పనిసరిగా ఈ యొక్క pm kisan మరియు annadata sukibhava పథకాలకైతే దరఖాస్తు చేసుకోండి. ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే మనకు అర్హుల లిస్టులో చోటు అయితే ఉంటుంది. వారికి మాత్రమే యొక్క pm kisan కింద డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే pm kisan పద్దె పదిహేడు విడతల డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఇక పద్దెనిమిదో విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు మన ప్రధానమంత్రి మోదీ గారు. ఇక ఆయన మాట్లాడుతూ pm kisan Samman Nidhi పథకం ద్వారా పద్దెనిమిదో విడత నుంచి విడతకు మూడు వేల రూపాయలు చొప్పున ఇస్తాము. ఇక ఇప్పటికే మనకు ఈ ఖరీఫ్ సీజన్ మొదలైంది కాబట్టి ఈ యొక్క ఖరీఫ్ సీజన్కి సంబంధించి పద్దెనిమిదో విడత నిధులను వచ్చే నెలలో విడుదల చేయనున్నట్లు కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేశారు. ఇక pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత నుంచి మూడు వేల రూపాయలు, ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు annadata sukibhava కింద తొలి విడత ఏడు వేల రూపాయలు, మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా పదివేల రూపాయల సాయము అందిస్తామని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కీలక ప్రకటన అయితే చేశాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.